అసెంబ్లీలో గత 40 సంవత్సరాల నుంచి లేనటువంటి సీటును భువనగిరిలో ఇప్పుడు 85 నుంచి మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ సీట్ లేదు. అది ఈసారి
అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా పులులు ఉన్నట్టున్నాయి కదా, అంటే మీకు సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నారా?
నేను సర్వీస్ చేసిన 5 కాన్స్టిట్యూన్సీతో సర్వీస్ చేసిన కాబట్టి ఈ పార్లమెంట్ సీటు ఆశిస్తున్నాను.
ఎమ్మెల్యే టికెట్ల కోసం చాలాసార్లు మీరు ట్రై చేశారు, అలా రాలేనప్పుడు ఎందుకు నాకు రావడం లేదు, దేనికి రాలేదన్నది మీకు ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చిందంటారా?
అప్పుడు ఈ బీసీ ఈక్వేషన్లో అక్కడ రెడ్లంతా ఎక్కువైందని బీసీలకు పెట్టాలని చెప్పి ఇక్కడ ఈ రెండు కాన్స్టిట్యూన్సీ ఆల్ రెండు భువనగిరి రెండు కూడా బీసీకి ఇచ్చినప్పుడు అప్పుడు బీసీ కాన్సెప్ట్లో నాకు అవకాశం దొరకలేదు.
7 నియోజకవర్గాల్లో మీ పట్టు ఏ విధంగా ఉందంటారు?
మళ్ళీ పార్టీ మారి మళ్ళీ పార్టీలోకి వచ్చిండు కాబట్టి ఆయనకు దగ్గర మొత్తం గెలిపించుకోండి, మీరు పార్లమెంట్ చేద్దామంటేనే మేము ఆ ఉద్దేశంతో ఆయన దగ్గరుండి చాలా 35 రోజులు ఆయన పడి ఉండి చేసి.
అవును. బీర్ల ఐలయ్య మీ ఇద్దరికి కూడా చాలా మంచి సన్నిహితంగా ఇద్దరు చాలా దగ్గరగా ఉంటారు. ఆయన గెలుపులో కూడా మీరు ఆయనకి సపోర్ట్ చేశారనే విన్నాము. ఎలాగా అంటే
బీర్ల ఐలయ్య నాకు శిష్యుడు, నేను చైర్మన్ ఉన్నప్పుడు ఆయన సర్పంచ్ సైదాపురంలో.
తనని సర్పంచ్గా కావాలని కోరుకుంటే అప్పుడు మీరు
ఆమె నామినేషన్ వేసిందని ఇంకో నామినేషన్ చేయలేదు. వాళ్ళందరూ కూడా యునానిమస్గా ఇద్దామని చెప్పి ఈమెతో పాటు వార్డు మెంబర్లు అందరూ కలిసి ఊరంతా యునానిమస్గా ఎలక్టెడ్ చేసింది.
ఒకేసారి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినటువంటి రేవంత్ రెడ్డికి మీకు సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి?
టీడీపీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యి తర్వాత మళ్ళీ అగైన్ పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లో కూడా పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి 80 కాన్స్టిట్యూన్సీల వరకు కూడా హెలికాప్టర్ వేసుకొని తిరిగి ఆ 80 కాన్స్టిట్యూన్సీలో కూడా చాలా సీట్లు గెలిపించుకోవడంతో ఎక్కువ సీట్లు రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం వచ్చింది. వారిని హైకమాండ్ గుర్తించి ముఖ్యమంత్రిగా చేశారు.
అసలు ఎందుకు కొంతకాలంగా మీరు రాజకీయాల్లో సైలెంట్గా ఉండాల్సి వచ్చిందంటారు?
సైలెంట్ ఎక్కడ లేరు, ఎప్పటికప్పుడు మేము ఇప్పుడు
అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా.
పదవి లేనప్పుడు గ్యాప్ కనబడుతుంది. మేము రాజకీయాలు కనబడుతూ ఉన్నాము, అధికారం లేదు.
ఓకే. అవును. అవును.
రాజకీయాలు మళ్ళీ ఎలివేట్ అవుతూ ఉంటే మా ప్రభుత్వం లేదు ముఖ్యంగా.
కాంగ్రెస్ ఉద్దండులతో మీకు మంచి బంధుత్వం ఉంది అంటే పక్కా టికెట్ మీకే రావచ్చు అంటారు. రాజగోపాల్ రెడ్డి మీకు ఎమ్మెల్యే టికెట్ రాకుండా అడ్డుపడ్డారా? అసలు ఎందుకు మీకే ఎలా జరుగుతుంది అంటే ఈసారైనా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుందంటారా?